నవాడా నీకే స్తోత్ర, అనువాడా నీకే స్తోత్ర. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడు అయిన మా రక్షకుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు అయ్యా కీర్తనల భాగములో హల్లెలూయా కోర్సులో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువులు ప్రియ రక్షకుడైన యేసునామమున ప్రార్థించి సమర్పించుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. అందరు కూడా ఎవరి వారి స్థలాల్లో కూర్చున్నట్లయితే ముందున్న సమయంలోకి వెళదాము ప్రియులారా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మందిరంలో ఎప్పుడైనా కానీ చిన్న బిడ్డలు ఎదరగా ఉండాలి, సండే స్కూల్ పిల్లలందరూ. ఆ తర్వాత యవ్వనస్తులు ఉండాలి, ఆ తర్వాత వృద్ధులు ఉండాలి. వృద్ధులందరూ పైన ఉన్నారు, ఓకే, కింద ఉండాలి అందరూ కూడా. దేవుని మందిరములో క్రమము కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు వంద సంవత్సరాల వాళ్ళు కూడా మోకరించి మందిరంలో మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలు చేస్తున్నారు. కాళ్ళ నొప్పులు వస్తాయి పైన కూర్చుంటే. నిజంగా ఇది ఏ స్థలం అండి? అతి పరిశుద్ధమైన స్థలము. హల్లెలూయా. అతి పరిశుద్ధమైన స్థలము, పరిశుద్ధ స్థలము గనుక ఈ ఆవరణం అంతా కూడా ప్రభు సన్నిధి ఆవరిస్తూ ఉంటుంది. ఆయన మహిమతో నింపబడుతుంది గనక ఆ గుమ్మంలో ఉండగానే మన యొక్క ఆలోచనలన్నిటిని కూడా ఏం చేయాలి? ప్రభు వైపుకి తిప్పుకోవాలి. హల్లెలూయా. ఆయన మహాపరిశుద్ధ స్థలముల్లో నివసించువాడు కదండి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము కూడా ప్రధాన దూతల చేత పొగడబడుతున్న దేవుడు గనక ఈ స్థలమంతా దేవుని మహిమతో నింపబడి ఉంటుంది గనక అందరు కూడా భయము భక్తి కలిగి చక్కగా క్రమముగా మర్యాదగా ప్రభు సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. యవనస్తులందరు కిందకి రావాలి, ఎదరికి రావాలి. నిజంగా ఇది చాలా మంచిది. పైన కూర్చోకూడదు. మా మందిరంలోనైతే చైర్స్ కూడా ఏమో డెబ్బై సంవత్సరాల వాళ్ళైనా ఎనభై సంవత్సరాల వాళ్ళైనా వచ్చి కింద కూర్చోవాల్సిందే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిజంగా చెప్పాలంటే ఈ మందిరము చాలా ప్రాముఖ్యమైనది. ఈ మందిరాల్లో చైర్స్ కానీ బల్లలు కానీ మంచాలు కానీ ఉండనే ఉండకూడదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొన్ని మందిరాల్లో ఉంటనే దేవునికే మహిమ కలుగును గాక, అది నాకు అవసరం లేదు.
ఇది చాలా పరిశుద్ధమైన స్థలము. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది ప్రియులారా. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వాక్యములోకి వస్తే ఒక ప్రాముఖ్యమైన మాట ప్రభువు బయలుపరుస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వాక్యము బయలుపరుస్తూ ఉన్నాడు. ఒకసారి ధ్యానిద్దాం. ఆ ఆ ఆ ఉమ్ ఆ ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు ఎక్కడికి వెళ్తున్నామండి? పొలాల్లోకి వెళ్తున్నామా? గృహాల్లోకి వెళ్తున్నామా? కాదు. నీ దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు ఆ నీ ప్రవర్తన ఏది జాగ్రత్తగా చూసుకోవాలి? ప్రవర్తన అంటే మన ప్రవర్తన అంటే మన బిహేవియర్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రవర్తన అంతటి యందు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. హల్లెలూయా. అందుకే దావీదు గారు ఎప్పుడు కూడా ఒక ప్రార్థన చేసేవాడంట. ఎందుకంటే నీవు దేవుని మందిరములోకి వెళ్ళినప్పుడును వచ్చినప్పుడు ఆశీర్వాదం పొందుతావు గనక ఆ గుమ్మం బయట ఉండగానే, నీవు ఈ గుమ్మములో అడుగు పెడుతూ ఉండగానే నీ ఆలోచనలన్నీ అక్కడే విడిచిపెట్టేసేయాలి. ఎందుకంటే ఇది మహాపరిశుద్ధ స్థలం గనక మనము క్రమము కలిగిన వారమై ఉండాలి. మన ఆలోచనలన్నీ కూడా దేవుని వైపు ఉంచబడాలి. మన యొక్క మరి తలంపులన్నీ కూడా దేవుని వైపు మళ్లించబడాలి. అందుకోసమే మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకములో కొన్ని ప్రదేశాలు, కొన్ని ప్రాంతాలకి, కొన్ని యొక్క స్థలాలకి మనం వెళ్ళినప్పుడు ఎంతో భయము భక్తి కలిగి ఉండాలి. పోలీస్ స్టేషన్కి వెళితే ఎలా వెళ్తారు? షార్ట్ వేసుకుని నువ్వు రావద్దు, నైట్ వేసుకుని నువ్వు రావద్దు, ఇది పోలీస్ స్టేషన్. అంటే పోలీస్ స్టేషన్ పరిశుద్ధమైందండి? పరమ నీచమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి స్థలాలకు వెళ్ళినప్పుడే వాళ్ళు క్రమాన్ని పాటిస్తున్నారే. ఆ షార్ట్ వేసుకొని వెళ్ళకూడదంట, లింగి పైకి కట్టుకొని వెళ్ళకూడదు, కిందకి వేసుకోవాలి. ఆ చక్కగా ఏం చేయాలి? చేతులు కట్టుకొని తల వంచుకొని చక్కగా వెళ్ళి నిలబడాలి. ఎందుకు అలా నిలబడాలి? వాళ్ళెవరు? ఎవరండి? ఏ స్థలం అది? మరి అక్కడే అంత క్రమం పాటించినప్పుడు దేవుని యొక్క మందిరంలోకి వచ్చినప్పుడు మనం ఎందుకు క్రమంగా ఉండకూడదు? ఉండాలా లేదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకో విషయం తెలుసా? కోర్టుకు వెళితే ఎలా వెళ్తారో తెలుసా మీకు?
ఏమండి, జడ్జి ఉంటారు అక్కడ, అడ్వకేట్స్ ఉంటారు, ఇంకా అనేకులు కావాల్సిన వాళ్ళందరూ ఉంటే ఆ కోర్టులోకి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళకూడదండి, ఎదురుగా జడ్జికి ఇలా నమస్కరిస్తూ ఇట్లా పోవాలన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళాలి, అది వాళ్ళ రూల్స్. దేవునికి స్తోత్రం. అలాగే కొన్ని కొన్ని యొక్క స్థలాలకు వెళ్ళినప్పుడు కొన్ని క్రమాలు ఉన్నాయి కనుక పరిశుద్ధుడైన మన తండ్రి దగ్గరకు వచ్చేటప్పుడు ఈ పరిశుద్ధ స్థలానికి, ఈ మహిమ తేజస్సుతో నింపబడి ఈ స్థలముకు వచ్చినప్పుడు మనకి ఎందుకు క్రమం ఉండకూడదు? ఉండాలి కదా. మన ప్రవర్తనని జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు అనుకుంటాం, ఏమవుతుంది, ఒక్కసారి ఏదో పొరపాటు జరిగితే ఏముందిలే, ఆ ఏముందిలే ఏముందిలే అనుకుంటాం కదా. కానీ పరిశుద్ధ జీవితానికి కావలసింది చాలా ఇంపార్టెంట్ అయినది క్రమము, మర్యాద. మన దేవుడు క్రమము కలిగిన వాడు, మర్యాద కలిగిన దేవుడు గనక అల్లరికి కర్త కానే కదా గనక క్రమం కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఇక్కడ అదే ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉన్నది, పదో అధ్యాయము మొదటి మాట చూస్తే ప్రియులారా, ఒకసారి ధ్యానిస్తాము త్వర త్వరగా.
బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టెను.
ఆ ఉమ్ ఆ ఉమ్
కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన యెడల జ్ఞానమును ఘనతను రేలగొట్టును.
ఆ ఉమ్ ఉమ్ దేవునికి స్తోత్రం. ఏమైపోతుందంట? కొంచెం బుద్ధిహీనత వలనంట ఏం కోల్పోతున్నాము? ఘనతని. ఇంకేం ఇంకేంటంటే బుద్ధిహీనతని, ఘనతని, జ్ఞానము లేకుండా కోల్పోతున్నామంట ప్రియులారా. అనుకోవచ్చు చిన్న మిస్టేకే కదా, ఇది చిన్నదే కదా, ఏమవుతుందంటే బుక్కావాని తైలము ఎంత శ్రేష్టమైన స్మెల్ వస్తుందో తెలుసా మీకు? చాలా సువాసనగా ఉంటుంది. దాంట్లో ఒక్క ఈగ, అంటే చిన్నది ఈగ, ఈగ ఎంత ఉంటుందండి? చిన్న కదా క్రీ, అది చిన్నది, అది చనిపోయి దాంట్లో పడితే కుళ్ళు వాసన కొడుతుందంట. అంటే అంత మంచి సువాసనకరమైనది, అంత శ్రేష్టమైన స్మెల్ వచ్చేది చిన్న ఈగ పడితే పాడైపోతుంది. నీ పరిశుద్ధ జీవితానికి, నీ ఆత్మీయ జీవితానికి నీకు క్రమము లేకపోతే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంటుంది? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎక్కడుంటే ఆలోచనలు ఎక్కడో ఉంటాయి. దేవుని సన్నిధిలో వాక్యం చెప్తా ఉంటే ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. దేవుని సన్నిధిలో ప్రభు పరిశుద్ధాత్మతో నింపబడి ఆరాధనలు చేస్తూ ఉంటే ముచ్చట్లు పెడతా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది చాలా పవిత్రమైన స్థలము, దేవుని యొక్క మందిరము చాలా విలువైనది. ప్రియబిడ్డ, జాగ్రత్త కలిగి ఉండాలి నీ ప్రవర్తన అంతటి అందు కూడా. మరి ప్రస సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరో మాటలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. ఏమిటంటండి ఒకసారి చూద్దాం.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకునేదిగా. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రవర్తన అంతటి యందు కూడా ఆయన అధికారానికి ఒప్పుకునే వాళ్ళంగా ఉండాలి ప్రియులారా. అంటే ప్రవర్తన కూడా దేవుని అధికారానికి నువ్వు ఆ దేవునికి సరెండర్ అయిపోవాలి. హల్లెలూయా. నేను షూట్ చేసేటప్పుడు ఏం చేస్తారు? సరెండర్ అయిపోవాలి, రెండు చేతులు ఎత్తమంటారు కదా. అలాగే దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి ఒకటి. రెండోది, నీ ప్రవర్తన అంతటి యందు కూడా ఆయన అధికారానికి ఒప్పుకునే వారంగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడేమవుతుందంట? కింద వచనం చదవండి. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. హల్లెలూయా. అప్పుడు నీ త్రోవలు సరళము చేయగలడు, ఎందుకంటే నువ్వు క్రమం కలిగి ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు ఆయన కనికరముతో కప్పబడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఆయన చూచుచున్న దేవుడై ఉన్నాడు, ఆకాశము నుండి పరిశీలన చేస్తున్నాడు. ప్రియబిడ్డ, ఈ దినముతే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితము అదో రకంగా అయిపోయిందా? అల్లకొల్లోలములో నువ్వు కృంగిపోతున్నావా? నెమ్మది లేకుండా జీవిస్తున్నావా? శాంతి నీకు కలగట్లేదా? నీకు నీ మార్గం ఏదో నీకు తెలియకుండా బాధపడుతున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు దేవుని అధికారానికి ఒప్పుకునే వారిగా మీరుంటే ప్రియ సోదరి సోదరుడా, ఆయన నీ త్రోవలను సరళము చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మా జీవితంలో ఏ కార్యం కావట్లేదు, దేవుడు ద్వారాలు ఎప్పుడు తెరుస్తాడో, దేవుడు మార్గాలు ఎప్పుడు తెరుస్తాడో, మార్గం ఎప్పుడు చూపుతాడో అంటాం కదా. ఎప్పుడంటే ఇప్పుడే. ఎప్పుడంట? నీవు దేవుని అధికారానికి ఒప్పుకునే వారిగా మనముంటే ఖచ్చితంగా తెరుస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. కీర్తనలు ముప్పై ఏడు ఐదులో మాట్లాడుతున్నాడు. ఆ కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదో మాట దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. ఆ ఆ ఆ ఆ ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం. ప్రభు సన్నిధికి వచ్చి వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. నా జీవితంలో ఇంకా నేను కార్యం చూడలేకపోతున్నామని చింతిస్తున్నావా ప్రియబిడ్డ? ప్రభు మాట్లాడుతున్నాడు. నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించు. నీ భారం ఏదైతే ఉందో, రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభులు వారు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా వద్దకి రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. నీ భారం ఏదైతే ఉన్నదో, నీ మార్గం ఏదైతే ఉన్నదో నీ ముందు ప్రత్యక్షమై ప్రభువు మాట్లాడుతున్నాడు. ప్రియబిడ్డ, నీ కష్టాన్ని చూసి, నీ కన్నీటిని చూసి దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు, నీ మార్గము యెహోవాకి అప్పగించుము. హల్లెలూయా. ఈరోజు ఎన్నో పనులు పెట్టుకుంటున్నాం ఈ లోకములో. ఒక లోను శాంక్షన్ అవ్వాలంటే బ్యాంకుతో కనెక్షన్ పెట్టుకుంటున్నాం. కనీసం మనం కట్టే అప్పండి, ఏదో కడుతున్నారు కదా నెలల నెల స్పందన అని ఏవో గ్రూపులు ఉన్నాయి కదా, అక్కడ డ్వాక్రా గ్రూపులని, ఇవన్నీ మనకు ఒక లోన్ కావాలంటే వాళ్ళ చుట్టూ తిరగటమే సరిపోతుంది. వాళ్ళ మీద ఆధారపడుతున్నాం కానీ ప్రభువు మీద ఆధారపడట్లేదు. అది అప్పే కదా తెచ్చుకున్నాం, కానీ దేవుడైతే ఉచితంగా ఇచ్చేవాడు కదా. ప్రియులారా, ఈ లోకాన్ని ఆశ్రయిస్తున్నావా నీవు? ప్రభు మాట్లాడుతున్నాడు, నీ మార్గం ఏదైతే ఉన్నదో ఆయనకు అప్పగించుము. ఈ క్షణము నిజముగా నువ్వు అప్పగించగలిగితే నీ భారాన్ని తీయటానికి, మోయటానికి ఆయన ఆసీనుడై ఉన్నాడు గనక నీ మార్గాన్ని సరళము చేయగలిగే సమర్థుడు దక్షిణ హస్తము చాచి నిన్ను ఆదుకొనడానికి నీ ముందు సైన్యములకు అధిపతి అయిన యేసయ్య ప్రత్యక్షమైనాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొన్నిసార్లు మనం అంటాము, ఎన్ని ఎంత ప్రార్థన చేసినా మా జీవితంలో కార్యం చేయట్లేదు, మేము కార్యాన్ని చూడలేకపోతున్నాం. నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు? నీ హృదయం ఏ ఎలా ఉండి ప్రార్థన చేస్తున్నావు? ప్రియులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువును ఆశ్రయించిన వారికి మేలు కలుగుతుంది. యోబు గారు అంటున్నాడు, నేను ఆయనతో సహవాసం చేశాను గనక నాకు మేలు కలుగుతుంది, అలాగే నాకు నెమ్మది కూడా దొరుకుతుంది, శాంతిని అనుగ్రహించే దేవుడు నాకున్నాడు అని మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామో ఆలోచన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ మార్గాన్ని దేవునికి అప్పగించు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడో వాక్యములో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సామెతల గ్రంథము, నీ పనుల భారము యెహోవా నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు భారపడు, అప్పుడు నీ ఉద్దేశములు సఫలపరుస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. విఫలపరుస్తానంటున్నాడా? సఫలపరుస్తానంటున్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుడు నమ్మదగిన వాడు గనుక ఆయన ఖచ్చితంగా భారాన్ని అప్పగించబడితే, నీవు గనక ప్రభువుకు అప్పగించబడితే, నిన్ను నీవుగా ప్రభువుకి సమర్పించుకొనగలిగితే ప్రభు నీ మార్గాన్ని సరళము చేసి నీ పనులు భారమంతటిలో కూడా ఆయన మరి నీకు కార్యము చేస్తానని ఈ దినం మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియబిడ్డ, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ కీర్తనలు యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ మాటలో కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వాక్యంలో, నీ కార్యము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు.
నీతిమంతులను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతుణ్ణి ఆయన ఎన్నడూ కూడా కదలనివ్వడంట ప్రియులారా. నీ కార్యము నెరవేరుస్తానని చెప్తున్నాడు. నీ పనుల భారము, నీ ఉద్దేశములను సఫలము చేస్తానని మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ దినము నిజముగా ప్రియబిడ్డ, దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను సూటిగా ప్రశ్నించినాడు. ఇంతవరకు నేనేం అప్పగించలేదో నా దేవునికి, నేను ఎవరి మీద ఆధారపడినానో, ఈ లోకం మీద ఆధారపడ్డానా, లోకములో ఉన్న ప్రజల మీద ఆధారపడ్డానా? ఈ దినము నేను నిజముగా నా దేవుడు నాతో మాట్లాడాడు గనుక నేను ఆయన మీద మా ఆధారపడతాను. ఇప్పుడే నేను నా భారాన్నంతటిని కూడా ఆయన మీద మోపుతానను అనగలిగితే నువ్వు కార్యాన్ని చూడబోతున్నావు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యములో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ గనక నీవు చేయగలిగితే నీ జీవితం ఎలా ఉంటుందో, నీ కుటుంబం ఎలా ఉంటుందో, నీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో అక్కడ ప్రభువు మాట్లాడుతున్నాడు. చూసుకుందాం ప్రియులారా. ఆ కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును
వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
తన బండ మీద తన ఇల్లు కట్టుకొనినా.
బుద్ధిమంతుని పోలియుండును.
Praise the lord. బుద్ధి లేని వాడు అంటలేదండి, బుద్ధిమంతును పోలియుండును. Praise the lord. దేవునికి స్తోత్రం. అంటే ఏ బండ మీద ఇల్లు కట్టాలి? క్రీస్తు అనే బండ పైన నీవు వేయబడినట్లయితే పునాది ఆ ఏమవుతుందంట చదువు తర్వాత.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, ఆ గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. గాని క్రీస్తు బండ మీద పునాది వేయబడగలిగితే మన హృదయాలను సరిచేసుకొని మన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా ప్రభువు మీద ఆధారపడుతూ ఆయన మన మార్గాలను అప్పగించినట్టయితే ఆయనకి నీ జీవితంలో ఉన్నతమైన కార్యం చూడబోతున్నావు ప్రియబిడ్డ.
కానీ దాని
ప్రవచనాత్మకంగా ప్రభువు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు అనే బండ పైన ప్రియబిడ్డ. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో వారందరికంటే కూడా మనలో ఉన్నవాడు గొప్పవాడండి. నీవు ప్రత్యేకించబడిన బిడ్డవు.
నువ్వు ప్రత్యేకించబడిన కుమారుడవు, కుమార్తెవు గనక ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటకు లోబడదాం, ఆయన మాట విందాం, ఆయనకి సరెండర్ అయిపోదాం, ఆయనకి అన్ ఆ దేవుని అధికారానికి ఒప్పుకునే వారంగా ఉండి ఆయన కార్యాలను కనులారా చూసి సంతోషిస్తాం ప్రియులారా. దేవునికి స్తోత్రం. నీ చింత యావత్తు నీ దేవుడి మీద మోపము. ఆయన నిన్ను ఆదుకొనడానికి ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు ప్రియబిడ్డ. ఈ దినము నీ గృహములో నివాసము చేయిచు ఉన్నాడు. నీ యొక్క హృదయ తలుపు వద్ద నిలవబడి ఉన్నాడు గనక, నీ హృదయం అనే వాకిట నిలిచి ఉన్నాడు గనక, నీ హృదయం అనే తలుపు తెరవగడితే ఆయన అంటున్నాడు కదా, ఇప్పుడైనను హృదయపూర్వకముగా ఆయన సన్నిధిలో సాగిటపడమంటున్నాడు. ప్రియబిడ్డలారా, లోకం వైపు మీ ఆలోచనలు తీసివేయండి, లోకుల వైపు మీ ఆలోచనలు తీసివేయండి, ప్రభువును ఆశ్రయించండి, ఆయన పాదాల చెంతన సాగిటపడి నమస్కారం చేయండి. నిజముగా మొరపెట్టే వారికి సమీపముగా ఉన్నాడు, నాకు మొరపెట్టే వారికి నేను ఉత్తరం ఇస్తానంటున్నాడు గనక నీ ఏ అవసరత కలిగి ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో, ఎటువంటి వ్యాధితో ఉన్నావో, ఎటువంటి ఇరుకులో ఉన్నావో ప్రభువు నీతో మాట్లాడుతున్నావు. నమ్మితే దేవుని మహిమను చూస్తావు ప్రియబిడ్డ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ యొక్క పనుల భారాన్ని, నీ కుటుంబాన్ని, నీ భర్తని, భర్త ఇంకా మారలేదని నువ్వు చింతిస్తున్నావా? ప్రభువుకు అప్పగించు. నీవు అనుకోవచ్చు, ఇంకెంతకాలమైనా ఇక నా జీవిత కాలం అంతా కూడా నా భర్త మారడేమో. నువ్వే మరి తీర్మానం చేసుకోవటానికి వీలు లేదు, కానీ ప్రభువుకు అప్పగించు. ఆయన తనను మారుస్తానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకవేళ నా భార్య మారట్లేదని భర్తగా నువ్వు ఆ చింతిస్తున్నావేమో, ప్రభు సన్నిధిలో ఆయన చేతులకు అప్పగించు. ఆయన కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఎంత కాలము నుండి ఈ సమస్యలతో నేను కొట్టుమిట్టులాడుతున్నానని చింతిస్తున్నావా ప్రియబిడ్డ? నీ చింత యావత్తు దేవుని మీద మోపు. నీకు మేలు కలగటానికి ఆయన ఆసీనుడై ఉన్నాడు గనక, మేలు చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు గనక నీ మార్గమును ఆయనకు అప్పగించు. నీ జీవితంలో కార్యాన్ని చూడటానికి సంసిద్ధత కలిగి ఉండు. గొప్ప మేలు చేయటానికి సమర్థుడై ఉన్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు బయలుపరచిన మాటను బట్టి కూడా ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మరి చిన్న వాక్యమును ప్రభు దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన కార్యాలు ప్రతి కుటుంబములో జరుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి చెప్పబడిన వాక్యము నిమిత్తము ప్రియ సోదరి మనల్ని మరి ప్రార్థనలో నడిపిస్తారు.